శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వైశాఖ శుద్ధ దశమి. ఈరోజు చాలా గొప్ప రోజు, శుభకరమైనటువంటి రోజు. ఎందుకయ్యానంటే ఈరోజు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వోత్తముడు, పరాత్పరుడు, సర్వతంత్ర స్వతంత్రుడు, సకల వేదములు, స్మృతులు, పురాణములు, ఇతిహాసముల చేత సర్వోత్తముడని ప్రతిపాదింపబడినటువంటి కలియుగ భూవైకుంఠమైనటువంటి తిరుమల వాసి అయిన ఆ శ్రీనివాసుని యొక్క కళ్యాణము జరిగినటువంటి రోజు. ఆ శ్రీనివాసుడు పద్మావతీదేవిని కళ్యాణము చేసుకొని లోకానికి కళ్యాణాన్ని కలిగించినటువంటి గొప్ప రోజు ఈ వైశాఖ శుద్ధ దశమి రోజు. శ్రీనివాసుడు వివాహము చేసుకుంటే శ్రీనివాసుని కళ్యాణాన్ని మనము ఆచరిస్తే మనకి ఏమిటి ప్రయోజనము? మనం కళ్యాణం చేసుకుంటే మనకు మాత్రమే సంతోషము, ఆనందము, శుభము. అయితే మనకు కావలసినటువంటి వాళ్ళు బంధువులు, మిత్రులు కొంతమంది సంతోషపడతారే కానీ లోకమంతా సంతోషపడదు, ఆనందాన్ని ఆచరించదు. మన కళ్యాణము మన కొరకు. మంగళసూత్ర ధారణ చేసేటప్పుడు వరుడు వధువు మెడలో ఈ మంత్రాన్ని చెప్పి కడతాడు. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదశతం అని. నీ యొక్క ఈ కంఠమునందు పరమ మంగళకరమైనటువంటి ఈ మంగళసూత్రాన్ని, అంటే దారాన్ని నేను నీ మెడలో కడుతున్నాను.
నాతో పాటు నీవు చిరకాలము సుఖముగా జీవించు అని చెబుతూ, ఎందుకొరకయ్యా కడుతున్నాను అనంటే మమ జీవన హేతున, నా జీవనోద్ధారం కొరకు నేను ఈ మంగళసూత్రాన్ని నీ మెడలో కడుతున్నాను అని వరుడు వధువు మెడలో మంగళసూత్రాన్ని కడతాడు. ఏమిటి వీని జీవనోద్ధారము అని అంటే, ఒకడు తాను మోక్షానికి కావలసినటువంటి సాధన చేసుకోవాలి అని అంటే వాడు నిత్య నైమిత్తిక వైదిక కర్మలను వాడు ఆచరించాలి. వాని గృహస్థాశ్రమ ధర్మాన్ని వాడు శాస్త్రము చెప్పినట్లుగా నడుచుకోవాలి. అసలు వాడు గృహస్థాశ్రమి కావాలి అని అంటే వివాహం చేసుకోవాలి. వివాహం చేసుకున్న తరువాత వాడు గృహస్థాశ్రమ ప్రవేశము చేసినట్లవుతుంది. అప్పుడు వాడు గృహస్థాశ్రమ ధర్మాలను ఆచరించటానికి అధికారం వస్తుంది. వాడు గృహస్థాశ్రమ ధర్మాలను ఆచరించినప్పుడు మాత్రమే వాడు దుర్లభమైనటువంటి ఈ మానవ జన్మ ఎత్తినందుకు ఈ మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. అదే వాడు మమ జీవన హేతున, నా జీవనం కొరకు, నా జీవనోద్ధారం కొరకు నేను నీ మెడలో ఈ మంగళసూత్రాన్ని కడుతున్నాను అని చెప్పి కడతాడు. అంతేగాని వాడేదో వధువును ఉద్ధరించటానికో వధువు తల్లిదండ్రులను ఉద్ధరించటానికో కట్టటం లేదు. అదేవిధంగా వధువు కూడా మెడ వంచి తన మెడలో ఆ మంగళసూత్రాన్ని ఎందుకు కట్టించుకుంటూ ఉన్నది అనంటే, ఇప్పుడు నేను మెడ వంచి తరువాత మంగళసూత్ర ధారణ అయిన తరువాత భర్తను భర్త తరపు వారిని మెడలు వంచి తన అధీనంలో ఉంచుకోవడానికి కాదు. వరుడు ఎలా అయితే తన సాధన కొరకు అధికారం సంపాదించుకోవటానికి మంగళసూత్రాన్ని వధువు మెడలో కడతాడో, అదేవిధంగా వధువు కూడా తన మెడ వంచి తన మెడలో మంగళసూత్రాన్ని ఎందుకు కట్టించుకుంటుంది అనంటే, ఒక స్త్రీగా, ఒక గృహిణి అయి తన యొక్క ధర్మాన్ని, స్త్రీ ధర్మాన్ని ఆచరించటానికి ఆమె మంగళసూత్రాన్ని కట్టించుకుంటుందే గాని ఇక వేరే కాదు. ఆ దాంపత్య జీవనం అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటిది. కేవలము దైహిక కోరికలు తీర్చుకోవడానికి కాకుండా పారత్రికమైనటువంటి సాధన చేసుకోవటానికి ఈ వివాహ వ్యవస్థ మన హిందూ హైందవ పద్ధతి యందు ఏర్పడ ఏర్పరచబడింది. మన కళ్యాణం మన కొరకు అయితే ఇది ఈరోజు శ్రీనివాసుని కళ్యాణ దినము. అతడు పద్మావతీదేవిని వివాహం చేసుకున్నటువంటి రోజు, పద్మావతి మెడయందు అతడు మంగళసూత్ర ధారణ చేసిన రోజు. దానిచేత శ్రీనివాసునికి ఏమైనా ప్రయోజనమా అంటే శ్రీనివాసుడు సర్వోత్తముడు, సర్వతంత్ర స్వతంత్రుడు, స్వరమణుడు. అతనికి పద్మావతీదేవిని వివాహం చేసుకోవటం వలన కలిగేటటువంటి ప్రయోజనములు ఏమీ లేవు. లక్ష్మీదేవినే అతడు పిల్లలు కనడానికి లక్ష్మీదేవి సహాయం కూడా లేకుండా తన నాభి నుండి బ్రహ్మను పుట్టించినటువంటి వాడు. తాను జన్మించటానికి తల్లిదండ్రుల అవసరము లేదు అని లోకట లోకానికి ప్రకటించటానికి స్తంభము నుండి నరసింహరూపిగా అవతరించినటువంటి వాడు. కాబట్టి శ్రీనివాసుడు కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ భగవంతుడు ఏ రూపంలోనైనా ఏ అవతారంలోనైనా వివాహం చేసుకున్నాడు అనంటే తన జీవనోద్ధారం కొరకు కాదు. అయితే ఎందుకయ్యా వివాహం చేసుకున్నాడు? లక్ష్మీనారాయణులు, కృష్ణ రుక్మిణులు, సీతారాములు వాళ్ళు అవిభక్త ఆది దంపతులు. దంపతులైనటువంటి వాళ్ళు మళ్ళీ వివాహం చేసుకోవటం అంటే వాళ్ళ కొరకు కాదు, లోక కళ్యాణార్థము భగవంతుని వివాహం జరుగుతుందే గాని తన కొరకు కాదు. అందుకే భగవంతుడు లక్ష్మీదేవి మెడలో మంగళసూత్ర ధారణ చేసేటప్పుడు ఏమయ్యా మంత్రం చెబుతాడు అనంటే, మాంగళ్యం తంతునానేనా జగజ్జీవన హేతునా. పురుషుడు మనము కట్టేటప్పుడు మమ జీవన హేతున, నా జీవనం కొరకు. భగవంతుడు కట్టేటప్పుడు జగజ్జీవన హేతున, జగత్ కళ్యాణము కొరకు నేను నీ మెడయందు ఈ మంగళసూత్రాన్ని కడుతున్నాను, నాతో నీవు చిరకాలము సుఖముగా జీవించు అని భగవంతుడు చెప్తాడు. ఎందుకంటే అతడు భగవంతుడు కాబట్టి, అతడు స్వరమణుడు కాబట్టి, జ్ఞానానందమయుడు కాబట్టి, అతని సుఖము జ్ఞానము ఆనందం కొరకు ఎవరి మీద ఆధారపడడు కాబట్టి అతడు ఈ విధంగా మంగళసూత్ర ధారణ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పి కడతాడు.
అతని కళ్యాణాన్ని మనము ఆచరిస్తే తిరుపతి క తిరుపతిలో కళ్యాణోత్సవం మనము జరుపుతాం. రోజుకు కొన్ని వందల కళ్యాణోత్సవాలు జరుగుతాయి, వేలైనా జరుగుతాయి. అయితే వాళ్ళు నిర్వాహకులు దాన్ని నిర్వహించలేక రోజుకు ఇన్నే కళ్యాణోత్సవాలు అని దానిని కట్టడి చేశారు. కళ్యాణమూర్తికి ఆది దంపతులకు మళ్ళీ మనము రోజు కళ్యాణం చేయించటం ఎందుకయ్యా అనంటే మనకు కళ్యాణం జరగటానికి. కళ్యాణం అంటే వివాహము. వివాహం కేవలం వివాహం అనే అర్థం కాదు. మన పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలనో, మనకు నాకు పెళ్ళి కావాలనో, లేదా కళ్యాణము అంటే శుభములు కలగాలి అని. మన కళ్యాణం కొరకు మనకు మంచి కలగడానికి మనము భగవంతుని కళ్యాణ దినాన్ని, కళ్యాణోత్సవాన్ని మనం చేస్తామే కానీ మనము కళ్యాణం శ్రీనివాసునికి చెయ్యటం చేత ఆయనకు ఒరిగేటటువంటిది ఏదీ లేదు. ఈరోజు వైశాఖ శుద్ధ దశమి రోజు భూవైకుంఠవాసి తిరుమలేశుడైనటువంటి ఆ శ్రీనివాసుని కళ్యాణ దినం కాబట్టి ఈరోజు ఆ శ్రీనివాసుని కళ్యాణం యొక్క పరమార్థాన్ని వివరిస్తూ ఈ రెండు మాటలను చెబుతూ ఆ శ్రీనివాసుని యొక్క కటాక్ష వీక్షణములు మనందరి మీద సదా ఉండాలి అని ప్రార్థిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.